ఇవ్వాలి. మనం 42 రోజుల సమ్మెలో మినిట్స్ కాపీని సాధించుకున్నామా లేదా? సాధించుకున్నామా? విజయవంతంగా చేసుకున్నామంటే వీళ్ళందరూ మనకి ముందుగా ఉండడం వల్లే మనం ఈ విజయాన్ని సాధించగలిగాం. కాబట్టి వీళ్ళందరికీ మరోసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఇప్పుడు మన ఎమ్మెల్సీ గారు గోపీమూర్తి గారిని మాట్లాడవలసిందిగా మన ధర్నాకు సంబంధించి కానీ, హెల్పర్ ప్రమోషన్లు కానీ, అలాగే పెద్ద ఒకటి సాధించుకున్న ఏంటి మినీ వర్కర్ పని, హెల్పర్ పని చేస్తూ 7,000 వాళ్ళు జీతం తీసుకునేవారు. వాళ్ళకి సెలవు లేదు, మంచికి చెడుకి సెలవు లేదు, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. కానీ మన సిఐటియు సాధించుకున్నామా లేదా? వాళ్ళ కుటుంబ పరిస్థితి బాగోపోతే వాళ్ళకి ఒక రూపాయి ఇచ్చేవాళ్ళు లేరు. కానీ ఇప్పుడు వెంటనే వట్టి ఖర్చులు వస్తున్నాయా లేదా? చాలా చోట్ల సభకి విజయమా కాదా? అలాంటి చాలా విజయాలు మనం సాధించుకున్నాం. మనకి ఇంకొక్కటే మిగిలింది ఏంటది? ఏంటది? కనీస వేతనం కావాలా? చెప్పండి. కనీస వేతనం, కనీస వేతనం, అంగన్వాడీలకు కనీస వేతనం, అంగన్వాడీలకు కనీస వేతనం. Thank you. ఇలాగ 42 కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం, గ్రాట్యుటీ, గ్రాట్యుటీ, స్కూల్ బలోపేతం, స్కూల్ బలోపేతం, స్కూల్ బలోపేతం.
మిత్రులారా, మన సమ్మె ప్రారంభించిన సందర్భంలో, మన సమ్మె ప్రారంభించినటువంటి సందర్భంలో మనకి ఎమ్మెల్సీగా అమరజీవి షేక్ సాబ్జీ గారు ఎమ్మెల్సీగా ఉండేవారు. అర్థం వర్తించి మన సమస్యలకి ఆయన అండగా ఉన్నాడు. గుర్తుంది కదా? గుర్తుంది. మన సమ్మె జరుగుతున్నటువంటి సందర్భం ప్రాణాలు అర్పించడం అనేది మన నాయకులకి పూర్వం ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి సాబ్జీ గారు మనకు అండగా దండగా ఉన్నటువంటి సాబ్జీ గారు ఓటు ఒకే ఓటు పడ్డది. దానికి వ్యతిరేకంగా ఓటు ఏ ఓటు పడ్డది? ఎవరోటు ఒకే ఓటు పడ్డది. మనం అర్థం చేసుకోకుండా సిఐటి చెప్తుంది ఎలక్షన్ ముందు, కానీ మనం మన దానికి వెళ్ళిపోతాం.
బుర్రా గోపి మూర్తి, పీడిఎఫ్ ఎమ్మెల్సీ. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల వద్ద సిఐటి ఆధ్వర్యంలో అంగన్వాడీ టీచర్స్ అండ్ హెల్పర్స్ ఈ రోజున పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తా ఉన్నారు. ఆ ధర్నాకి పీడిఎఫ్ ఎమ్మెల్సీగా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తా ఉన్నారు. వాళ్ళ ప్రధానమైనటువంటి డిమాండ్లు ఏదైతే ఉన్నాయో, పెరిగినటువంటి ధరవరలకి అనుగుణంగా మాకు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కనీస వేతన చట్టాన్ని అమలు చేస్తూ మాకు కనీస వేతనాలు చెల్లించాలని చెప్పి, ఏదైతే ఆన్లైన్ పనులు యాప్ల యొక్క భారాన్ని తగ్గించి పిల్లలకి సంబంధించినటువంటి అంశాలు, లేదంటే అక్కడ ఉన్నటువంటి మిగిలిన పౌష్టికాహారం ఇచ్చే పరిస్థితుల్లో ఏవైతే కార్యకలాపాలు ఉన్నాయో ప్రజల సేవకి మాత్రమే పరిమితం చేసి ఈ ఆన్లైన్ పనులు, అలాగే యాప్ల భారాన్ని కూడా తగ్గించాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్. అంతేకాకుండా వీళ్ళకి సంబంధించిన హెచ్ఆర్ పాలసీ కానీ, లేదంటే డిఏకి సంబంధించినటువంటి అంశాలు కానీ, అదేవిధంగా వాళ్ళకి ఉన్నటువంటి బెటర్ బెనిఫిట్స్ అన్ని కూడా వాళ్ళు ఏదైతే కోరుతున్నారో అవన్నీ కూడా గత సంవత్సరం 42 రోజుల పాటు ఈ రాష్ట్రంలో పెద్ద ఎత్తున వాళ్ళ ధర్నా నిర్వహించడం, అప్పటి ప్రభుత్వం వీళ్ళ చర్చలకు పిలిచి మీ సమస్యలు పరిష్కరిస్తాం అని చెప్పి ఒక వ్రాతపూర్వకమైనటువంటి హామీ ఇచ్చింది. అదే సందర్భంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఈ తెలుగుదేశం కావచ్చు, కూటమి ప్రభుత్వం మేము ఎన్నికల్లో గెలిచిన తర్వాత మీ అంగన్వాడీ వర్కర్ల యొక్క సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి ఆ రోజున వీళ్ళ ధర్నా శిబిరానికి వచ్చి ఆ నాయకులు మాట్లాడటం జరిగింది. ఒకటి ఆరో సమస్యలు అయితే పరిష్కరించారు, కానీ వాళ్ళ ప్రధాన డిమాండ్ అయినటువంటి కనీస వేతనాన్ని అమలు చేయలేదు. ఇప్పటికే 18 నెలల కాలం పూర్తవుతా ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే దిగొచ్చి అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యొక్క వాళ్ళ నాయకత్వాన్ని చర్చలకు పిలిచి వాళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్ని పరిష్కరించాలని చెప్పి పీడిఎఫ్ గా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నారు. అంతేకాదు, రేపు బడ్జెట్ సమావేశంలో కూడా వాళ్ళ యొక్క వాయిస్ ని శాసన మండలి కూడా వినిపిస్తారని చెప్పి వాళ్ళ పోరాటాలకు అండగా ఉంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు.
Anganwadi workers and helpers union జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని చాలీ చాలని వేతనాలతో చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. సెంటర్ల నిర్వహణ కూడా చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఇప్పుడు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఏదైతే అంగన్వాడీల కనీస వేతన డిమాండ్ ఉందో ఆ రకంగా జీతాలు పెంపు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాము. దీంతో పాటుగా సంక్షేమ పథకాలు అనేది మరి ఏ ఒక్క అంగన్వాడీ సోదరి మనకి కూడా అందడం లేదు సక్రమంగా. వారి కుటుంబాలు కూడా నష్టపోతా ఉన్నారు. ఈ రోజు ఆధార్ కార్డు లింక్ తోటి వాళ్ళు ఓపెన్ చేస్తే వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగి అని వస్తున్నారు ఏ సంక్షేమ పథకానికైనా. ఈ రోజు 11,500 రూపాయల జీతంతో వర్కరు, 7,000 రూపాయల జీతంతో హెల్పరు పని చేస్తా ఉన్నారు. ఈ రోజు అటువంటి జీతంతో మరి ఈ రోజు కనీస సంక్షేమ పథకాలు కూడా అమలు కానటువంటి పరిస్థితి ఈ రోజు కల్పిస్తా ఉంది. మరి అంగన్వాడీ సోదరి మనందరికీ కూడా సంక్షేమ పథకాలను వర్తింప చేయాలని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇదే కాదు, ఈ రోజు వారికి ఇచ్చేటటువంటి మరి ఏదైతే లబ్ధిదారుల ఫుడ్ కావచ్చు, అంగన్వాడీ కేంద్రాలకు వచ్చే ఫుడ్ కావచ్చు, చాలా నాసిరకంగా ఉంటున్నాయి. ఇది చాలా ఇబ్బందిగా ఉంది. ఇచ్చేటటువంటి ఫుడ్ నాణ్యమైనటువంటి ఫుడ్ ఇవ్వాలి, సకాలంలో అందించాలని చెప్పి anganwadi workers and helpers union గా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే కాదు, యాప్లు పని భారం పెరుగుతా ఉంది. ఈ రోజు ఆ పని భారాన్ని తగ్గించాలి మహాప్రభు అంటే రోజు రోజుకి యాప్లను పెంచి పని భారం పెంచుతా ఉన్నారు. పని భారాన్ని తగ్గించాలని చెప్పి చేస్తా ఉన్నాం. ఈ రోజు ప్రీ స్కూల్ పిల్లలకే సంక్షేమ పథకాలు లేవు, తల్లికి వందనం లేదు. మా ప్రీ స్కూల్ పిల్లలకు కూడా తల్లికి వందనం పథకం అమలు చేసి పక్క సంఖ్యను పెంచాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అలాగే హెల్పర్ ప్రమోషన్ విషయంలో ఈ రోజుకి కూడా ఒక గైడెన్స్ లేదు. ఎవరికి పడితే వాళ్ళు ఏ రకంగా తోస్తే ఆ రకంగా హెల్పర్స్ ప్రమోషన్ ఇస్తున్నారు. రాజకీయ జోక్యం పెరుగుతా ఉంది. హెల్పర్స్ ప్రమోషన్ విషయంలో ఒక రకమైనటువంటి గైడ్లైన్స్ ని తీసుకురావాలి. గ్రాడ్యుటీ చట్టం చేశారు. గ్రాడ్యుటీ చట్టం ఈ రోజుకి అమలు అవ్వలేదు, ఒక గైడెన్స్ లేదు. దానికి కూడా గైడెన్స్ ఇచ్చి రూపొందించాలని చెప్పి, అమలు చేయాలని చెప్పి AP Anganwadi workers and helpers union గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు కరెక్ట్ గా సమ్మె మొదలు పెట్టినటువంటి రోజు ఆ ప్రభుత్వానికి సమస్యలు పరిష్కరించకపోతే రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం అంగన్వాడీ సమస్యలని తడిచేయని పెడితే తిరిగి అదే పరిస్థితి కూడా వస్తుందని చెప్పి మేము anganwadi workers and helpers union గా మరి హెచ్చరిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఉద్యమాల్ని తీవ్రతరం చేసే పరిస్థితి రానివద్దని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఈరోజు అంగన్వాడీ కార్మికుల సమస్యల పైన రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ ఆఫీసుల వద్ద ధర్నా జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా అంగన్వాడీ కార్మికుల యొక్క వేతనం కనీస వేతనం 26,000 ఉండాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రభుత్వం వివిధ యాప్ల ద్వారా పనిభారం పెంచింది, పనిభారం తగ్గించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజున ప్రమోషన్ల విషయంలో రాజకీయ ఒత్తిళ్లకు గురై అంగన్వాడీ కార్మికులు తీవ్ర అన్యాయం చేస్తున్న ప్రభుత్వం ప్రమోషన్ లో రాజకీయ జోక్యం నివారించాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు అంగన్వాడీ కేంద్రాలకు ఇచ్చే పౌష్టికాహారం కేంద్ర ప్రభుత్వం నిధులు తగ్గించింది. తద్వారా లబ్ధిదారులకు తీవ్రంగా అన్యాయం జరుగుతుంది. పౌష్టికాహారం పిల్లలకి ఇచ్చే పౌష్టికాహారం కోత విధిస్తుంది. కాబట్టి పిల్లలకి అందించే పౌష్టికాహారం సంపూర్ణంగా ఇవ్వాలని ధర్నా నిర్వహించడం జరుగుతుంది. కానీ ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం 18 నెలలైనా ఇంతవరకు వాళ్ళ వేతనాల గురించి మాట్లాడట్లేదు. నిన్న మాత్రమే ఫోన్లు ఇచ్చి మీకు అన్ని పనులు చేశామని చెబుతున్నారు మంత్రి గారు. ఇది కరెక్ట్ కాదు. ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించి అంగన్వాడీ కార్మికుల యొక్క ప్రధానమైన డిమాండ్ కనీస వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు ఏదో గొంతమ్మ కోరిక కాదు, గుజరాత్ మాకు మోడల్ ఉన్నటువంటి మోడీ ప్రభుత్వానికి ఈ రోజున రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం గుజరాత్ లో కోర్టు 2,400 రూపాయలు ఇవ్వాలని తీర్పిచ్చింది. ఆయాకి 20,000 రూపాయలు సిల్వర్ జీతం ఇవ్వాలని తీర్పిచ్చింది. కాబట్టి ఆ తీర్పుని మన రాష్ట్రంలో కూడా అమలు చేసి మీరు గుజరాత్ కు మోడల్ గా నిరూపించుకోవాలని సిఐటియు ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది. లేని పక్షంలో రానున్న రోజుల్లో ఈ ఉద్యమం మరింత తీవ్రతరం అవుతుంది. ఈ ఉద్యమానికి గత ప్రభుత్వం మట్టి కొట్టుకుపోయింది. మీరు కూడా మట్టి కొట్టుకుపోకుండా ఉండాలంటే వెంటనే అంగన్వాడీ కార్మికుల యొక్క సమస్యలు పరిష్కరించాలని సిఐటియు డిమాండ్ చేస్తుంది.